Hello friends, welcome to our channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే లోహిత ఎక్కడ చిన్ని విషయం మ్యాడీకి తెలిసిపోతుందోనని ఆ పెయింటర్ని కిడ్నాప్ చేస్తుంది. ఇక ఆ పెయింటర్ అక్కడి నుంచి తప్పించుకొని వెంటనే తన ఫోన్ తీసి మ్యాడీకి ఫోన్ చేస్తాడు. ఇక అన్నోటెడ్ నెంబర్ నుండి ఫోన్ రావడంతో మ్యాడీ ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అనగానే అప్పుడు ఆ పెయింటర్, సార్ నేను మీకు ఒకసారి హోటల్లో మీ పెయింట్ వేశాను కదా, అతన్ని మీరు ఎక్కడున్నారు ఇప్పుడు అని అనగానే ఇక మ్యాడీ చాలా సంతోషపడుతూ నేను కాలేజీలో ఉన్నాను అని చెప్పి ఇక అడ్రస్ చెప్తాడు. వెంటనే ఆ పెయింటర్ మ్యాడీ దగ్గరికి వస్తాడు. మ్యా పెయింటర్ని చూసిన మ్యాడీ చాలా సంతోషపడుతూ, రండి, ఆ రోజు మీరు నా పెయింట్ నా నన్ను చూస్తూ పెయింట్ వేశారు, నా చిన్నప్పటి ఫోటోని కూడా వేశారు, ఇప్పుడు నా స్నేహితురాలు చిన్నప్పటి ఫోటో నా దగ్గర ఉంది, దాన్ని చూసి ఇప్పుడు ఆ పెయింట్ వేయగలరా అని మ్యాడీ అనగానే అతను వేస్తాను సార్ అని అంటాడు. ఇక దాంతో ఆ పెయింటర్ మ్యాడీ తన చి చిన్ని ఫోటోని పెయింటర్కి చూయిస్తాడు. ఇక దాంతో ఆ పెయింటర్ ఇక ఆ ఫోటోను చూసి బొమ్మ వేస్తూ ఉంటాడు. అది చూసిన లోహిత ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇప్పుడు ఇతను మధు బొమ్మ గీస్తే అది చూసి మ్యాడీ మధునే చిన్ని అని తెలుసుకుంటాడు. ఎలాగైనా మధుని బొమ్మని ఉంచకూడదు అని చెప్పి తన ఫ్రెండ్కి ఒక ప్లాన్ చెప్తుంది. ఇక వెంటనే తన ఫ్రెండ్ అక్కడికి వెళ్ళి ఆ గీసిన పెయింట్ మీద కలర్ నీళ్లు పడడంతో ఇక మ్యాడీ ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇంతలోనే మధు, ఏంటి మ్యాడీ చూసుకోకుండా ఆ నీళ్లు నీ మీద పడేవి కదా అని మధు అంటూ ఉంటే అప్పుడు మ్యాడీ, చూడు మధు, నాకు ఇప్పుడు నా చిన్నప్పటి నా స్నేహితురాలు పెయింటు ఇతను వేస్తున్నాడు, అది చూడాలని ఎంతో ఆశపడ్డాను, కానీ ఇప్పుడు అదంతా నాశనం అయిపోయింది అని చెప్పి మ్యాడీ చాలా బాధపడుతూ ఉంటాడు. అది చూసిన మధు మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి మ్యాడీ, నీ చిన్నప్పటి స్నేహితురాలి ఫోటో ఇతను వేస్తున్నాడా, పాపో ఇప్పుడు ఈ ఫోటో ఖరాబ్ అయిపోయింది, ఎలా మ్యాడీ అని మధు కూడా మ్యాడీతో కలిసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక మధు ఎలా ఎలాగైనా మ్యాడీ ఈ పెయింట్ చూసేలా చెయ్యాలి అని చెప్పి మధు ఆలోచిస్తూ ఉండగా ఇంతలో మధుకి ఒక ఆలోచన వస్తుంది. అవును, ఇతను పెయింట్ పూర్తి చేసిన తర్వాతే ఈ వాటర్ పడింది, అంటే ఈ పెయింట్ సీసీ కెమెరాలో రికార్డ్ అయి ఉంటుంది కదా అని చెప్పి వెంటనే మధు ఆలోచిస్తూ, మ్యాడీ నాకు ఒక ఆలోచన వచ్చింది అని మధు అంటుంది. ఆ మాటలు విన్న మ్యాడీ, ఏంటి మధు చెప్పు అనగానే ఇక వెంటనే మధు, చూడు మ్యాడీ, నువ్వు ఇప్పుడు ఆ ఫోటో చూడలేదని ఏమీ బాధపడవద్దు. నేను చెప్పిన ప్లాన్ ప్రకారం నువ్వు మీ చిన్నప్పటి స్నేహితురాలి ఫోటో చూడొచ్చు అని మధు చెప్పగానే ఆ మాటలు విన్న మ్యాడీ చాలా సంతోషపడతాడు. ఇక లోహిత మాత్రం ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇదేంటి ఇప్పుడు ఆ పెయింట్ ఖరాబ్ అయిందనే లోపే ఈ మధు మళ్ళీ ఏదో చెయ్యబోతుంది. ఒకవేళ ఆ పెయింటే మధు అని తెలిస్తే మ్యాడీ మాత్రం చాలా సంతోషపడతాడు. ఇక మధునే పెళ్లి చేసుకుంటాడు. వీళ్ళిద్దరికీ పెళ్లి జరిగితే ఇక నా జీవితం అంతే అని చెప్పి లోహిత అంటూ ఉంటుంది. ఇక మధు మాత్రం, చూడు మ్యాడీ, ఈ పెయింట్ పూర్తి అయిన తర్వాతే ఆ కలర్ నీళ్లు పడ్డాయి కదా, అంటే ఈ పెయింట్ ఇంతకు ముందే మన కాలేజీలో ఉన్న సీసీ కెమెరాలో రికార్డ్ అయి ఉంటుంది కదా, మనం వెంటనే ఆ సీసీ కెమెరాని ఓపెన్ చేసి చూస్తే ఈ పెయింట్ కనిపిస్తుంది అని మధు చెప్పగానే ఆ మాటలు విన్న లోహిత ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక మ్యాడీ మాత్రం, అవును మధు, నాకు ఈ ఐడియానే రాలేదు, పద వెంటనే వెళ్ళి మనం ఈ పాయింట్లో ఉన్న నా స్నేహితురాలు చిన్నప్పటి ఫోటోని చూడాలని ఎంతో ఆతృతగా ఉంది, వెళ్దాం పద అని చెప్పి ఇక మధు మ్యాడీ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక లోహిత మాత్రం ఎలా ఇప్పుడు ఆ సీసీ కెమెరాలో ఆ మధు ఫోటో చూస్తే మ్యాడీకి నిజం తెలిసిపోతుంది, ఎలా ఎలా వాళ్ళని ఆపాలి అని చెప్పి లోహిత ఆలోచిస్తూ వెంటనే మ్యాడీ దగ్గరికి వెళ్ళి, చూడు మ్యాడీ, నాకు కాస్త అర్జెంటు పడుంది, నాకు ఒకరి సహాయం కావాలి, నాతో ఎవరు రావడం లేదు, నువ్వు నాతో వస్తావా అని లోహిత అనగానే అప్పుడు మ్యాడీ, చూడు లోహిత, ఇప్పుడు నాకు నీకంటే నా చిన్నప్పటి స్నేహితురాలి ఫోటో చూడడమే చాలా అవసరం, అందుకే ఆ ఫోటో చూసిన తర్వాతే నేను నీతో వస్తాను అని చెప్పి ఇక మ్యాడీ మధుని తీసుకొని కాలేజీలో ఉన్న ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్తాడు. ఇక మధును మ్యాడీని చూసిన ప్రిన్సిపల్, ఏంటి మ్యాడీ ఇలా వచ్చారేంటి అనగానే అప్పుడు మ్యాడీ, సార్ అర్జెంటుగా మీతో ఒక అవసరం పడింది, చూడండి ఈరోజు నేను నా చిన్నప్పటి నా స్నేహితురాలి పెయింట్ని ఈరోజు వేయించాను, కానీ అది చూసేలోపే పైనుండి కలర్ నీళ్లు పడి ఆ పెయింట్ ఖరాబ్ అయిపోయింది. ఇక ఆ పెయింట్ పూర్తయిన తర్వాతే ఆ వాటర్ పడడంతో నేను చూడలేకపోయాను, అందుకే సీసీ కెమెరాలో ఆ పెయింట్ రికార్డ్ అయి ఉంటుంది కదా, అందుకే సీసీ కెమెరాని కాస్త ఓపెన్ చేసి చూయించమని మీరు చెప్పండి సార్ అని మ్యాడీ అనగానే ఆ మాటలు విన్న ప్రిన్సిపల్, ఏంటి మ్యాడీ నీ చిన్నప్పటి స్నేహితురాల్ని ఇంకా గుర్తు పెట్టుకున్నావా, సరే అని చెప్పి ఇక వెంటనే ప్రిన్సిపల్ మ్యాడీని మధుని తీసుకొని సీసీ ఫుటేజ్ దగ్గరికి వెళ్తాడు. ఇక సీసీ ఫుటేజ్ని ఓపెన్ చేసి చూస్తూ ఉండగా ఆ పెయింటర్లో ఉన్నది ఎవరో కాదు, మధు. మధు ఫోటోను చూసిన మ్యాడీ ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇదేంటి, నా నిన్ననాటి నా స్నేహితురాలి చిన్ని ఫోటో ఉండే చెయ్యి గీయమని చెప్తే మధు ఫోటో గీశాడేంటి, ఏంటి మధు ఏం జరిగింది అనగానే అప్పుడు మధు, ఏమో మ్యాడీ నాకు కూడా అర్థం కావడం లేదు, పద అతన్ని అడుగుదాం అని చెప్పి ఇక మ్యాడీ చిన్ని వెంటనే ఆ పెయింటర్ని అక్కడికి పిలిపిస్తారు. ఇక ఆ మ్యాడీ మాత్రం, ఏంటండి నా ఫ్రెండ్ ఫోటో వేయమని చెప్తే మీరేంటి మధు ఫోటో వేశారు అని అంటూ ఉంటే అప్పుడు పెయింటర్, చూడండి మీరు చిన్నప్పటి ఫోటో నాకు ఇచ్చారు, దాన్ని బట్టి నేను ఈ ఫోటో వేశాను, కానీ మీరు వెతుకుతున్న అమ్మాయి ఈవిడే, ఈవిడే మీ స్నేహితురాలు చిన్ని అని పెయింటర్ చెప్పగానే ఆ మాటలు విన్న మ్యాడీ ఒక్కసారి స్టన్ అయిపోతాడు. ఇక వెంటనే మధు మ్యాడీ చాలా సంతోషపడుతూ మధు మ్యాడీని హగ్ చేసుకొని, మ్యాడీ నువ్వా, నువ్వు మ్యాడీవి అనుకుంటున్నాను, కానీ నా చిన్నప్పటి స్నేహితురాలు మహి అని నేను అస్సలు ఊహించుకోలేకపోయాను, కానీ ఇద్దరం కళ్ళ ముందే ఉంటూ ఒకరినొకరు చూసుకుంటూ కూడా మనం అర్థం చేసుకోలేకపోయాం అని చెప్పి మధు అంటూ ఉంటే అప్పుడు మ్యాడీ చాలా సంతోషపడుతూ, చూడు మధు, ఇన్ని రోజులు నీ కోసము ఎక్కడెక్కడో వెతికాను, కానీ నువ్వు నాకు కనిపించని రోజు ఆ శ్రేయాని ఇచ్చి పెళ్లి చేస్తానని మా మమ్మీ ఖచ్చితంగా చెప్పింది, కానీ దేవుడు దయ వల్ల నువ్వు నాకు కనిపించావు. నిజమే మధు, నేను గుడికి వెళ్ళి ఆ గాజు వేయడం వల్లే నువ్వు నాకు దొరికావు. ఆ రోజే అమ్మవారు చెప్పారు నా ఫ్రెండ్ నీ ఫ్రెండు కనిపిస్తుందని, గాజు రూపంలో నేను అర్థం చేసుకున్నాను అని చెప్పి మ్యాడీ మధు చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక పెయింటర్ మాత్రం, సార్ నేను వెళ్ళొస్తాను అనగానే అప్పుడు మ్యాడీ, లేదు నీకు ఎంత ఇచ్చినా రుణం తీర్చుకోలేను అని చెప్పి ఇక మ్యాడీ తన మెడలో ఉన్న ఆ బంగారు చైన్ తీసి పెయింటర్కి ఇస్తాడు. ఇక దాంతో పెయింటర్, లేదు సార్ నేను కష్టపడితేనే డబ్బులు తీసుకుంటాను, అలా నన్ను పెద్దవాణ్ణి చేయకండి అని పెయింటర్ అనడంతో అప్పుడు మ్యాడీ, చూడు నేను ఎంతగానో బాధపడాను, కానీ ఇప్పుడు నా స్నేహితురాలు దొరకడం నీ వల్లే దొరికింది, నేనిప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను అని చెప్పి ఆ చైన్ తీసి పెయింటర్ మెడలో వేస్తాడు. ఇక మ్యాడీ మధు ఇద్దరు చాలా సంతోషపడుతూ ఉంటారు. అది తెలుసుకున్న లోహిత చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇన్ని ప్లాన్లు వేసినా వీళ్ళిద్దరినీ విడదీక విడదీయలేకపోయాను. ఇప్పుడు మధునే చిన్ని అని మ్యాడీకి తెలిసిపోయింది. ఇక తొందరలోనే వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగిపోతుంది. ఇక వరుణ్కి మాత్రం ఆ మినిస్టర్ కూతురుతో పెళ్లి జరగబోతుంది. ఇక నా బ్రతుకే నాశనమైపోయింది అని చెప్పి ఇక లోహిత చాలా బాధపడుతూ కోపంతో మధు మీద కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక మ్యాడీ వెంటనే మధుతో, పద మధు, నువ్వే చిన్నివని మా అమ్మ వాళ్ళకి పరిచయం చేస్తాను. ఇక నిన్ను తప్ప ఎవరిని పెళ్లి చేసుకోనని మా అమ్మకు చెప్తాను, పద అని చెప్పి ఇక మ్యాడీ అనగానే ఇక మధు మాత్రం, ఇదేంటి ఇప్పుడు నేనే చిన్నిని అని వాళ్ళకి తెలిసిపోతే వాళ్ళు నన్ను బ్రతకనివ్వరు. నిజంగానే ఇప్పుడు హాఫ్ టికెట్ చెప్పినట్టు వాళ్ళందరూ నా కోసమే ఎదురు చూస్తున్నారు. ఒకవేళ నేనే చిన్నినని తెలిస్తే ఆ దేవ నన్ను చంపేస్తాడు. మా అమ్మలాగే నన్ను కూడా ఇక మా నాన్నకి దూరం చేస్తాడు. ఎలాగైనా మ్యాడీని ఒప్పించి ఈ విషయం ఇప్పుడే చెప్పొద్దని నేను బ్రతిమిలాడతాను అని చెప్పి మధు వెంటనే, చూడు మ్యాడీ ప్లీజ్ నాకు కాస్త టైం ఇవ్వు, కొద్ది రోజులు ఆగినాక మనం నేనే చిన్నినని మీ నాన్నకి అమ్మకి చెప్దాం. లేకపోతే మా నాన్న ఎక్కడ ఉండో కనిపించేంతవరకు మన విషయం ఎవరికీ చెప్పొద్దు అని చెప్పి మధు అంటుంది. ఆ మాటలు విన్న మ్యాడీ, అదేంటి చిన్ని అలా మాట్లాడతావు, ఇప్పుడు నువ్వు కనిపించకపోతే శ్రేయతో నా పెళ్లి చేస్తానని మా మమ్మీ డాడీ ఇద్దరూ చెప్పారు. ఇప్పుడు ఒకవేళ నువ్వు కనిపించలేదని మా డాడీకి తెలిస్తే ఇక ఎలా అని మ్యాడీ అనగానే అప్పుడు మధు, చూడు మ్యాడీ, ఆ పెళ్లి జరిగే లోపే నేనే చిన్నినని మీ అమ్మా నాన్నల ముందుకు వచ్చి చెప్తాను, కాస్త టైం ఇవ్వు అని మధు అంటుంది. అప్పుడు మ్యాడీ, సరే మధు నీ ఇష్టం, కానీ నువ్వే చిన్ని అని తెలిసిపోయినందుకు నాకు మాత్రం చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇక మ్యాడీ అనుకుంటూ ఉంటారు. ఇక మధు, సరే మ్యాడీ ఇంటికి వెళ్తాను, నా కోసం అమ్మా నాన్నలు ఎదురు చూస్తూ ఉంటారు అని మధు అనగానే అప్పుడు మ్యాడీ, పద మధు నేను డ్రాప్ చేస్తాను కదా అని చెప్పి ఇక మ్యాడీ మధుని తీసుకుని ఇంటికి వస్తాడు. ఇక అక్కడ మధుని డ్రాప్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఇక మధు మాత్రం, చూడు మ్యాడీ నువ్వే నా మహివని మా అమ్మ వాళ్ళకి చెప్దాం పద, మా అమ్మ వాళ్ళకు తెలిసాక ఇక మెల్లగా మీ అమ్మా నాన్నలకు కూడా నిజం చెప్పేద్దాం అని మధు అంటుంది. అప్పుడు మ్యాడీ, సరే చిన్ని వెళ్దాం పద అని చెప్పి ఇక మ్యాడీ మధు ఇద్దరూ కూడా చాలా సంతోషంగా ఇంట్లోకి వెళ్తారు. వాళ్ళని చూసిన స్వరూప ఆనందరావు ఇద్దరూ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇక అది చూసిన స్వరూప, ఏంటమ్మా ఏం జరిగింది, ఈరోజు మీరిద్దరూ చాలా సంతోషంగా ఉన్నారేంటి అని స్వరూప అనగానే అప్పుడు మధు వెంటనే వాళ్ళ అమ్మని హగ్ చేసుకొని, అమ్మ నాకు చాలా సంతోషంగా ఉంది, ఇన్ని రోజుల నుంచి నా చిన్నప్పటి నా స్నేహితుడు మహి కోసం ఎంతో వెతుకుతున్నాను, కానీ ఈరోజు నా ఫ్రెండ్ ఎక్కడ ఉన్నాడో నాకు తెలిసిపోయింది అని మధు అనగానే ఆ మాటలు విన్న స్వరూప ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇదేంటి, చిన్నప్పటి ఫ్రెండ్సు, చిన్నప్పటి తన జ్ఞాపకాలు ఒక్కటి కూడా గుర్తుకుండకుండా చేయాలనుకున్నాను, కానీ ఇప్పుడు మధుకి అలాగే జరుగుతుంది ఎలా అని చెప్పి ఇక ఆలోచిస్తూ ఉంటా ఉంటుంది. ఇక మధు మాత్రం, చూడమ్మా ఎవరో కాదమ్మా, నా చిన్నప్పటి నా స్నేహితుడు మహేంద్రవర్మ ఇతనే మ్యాడీ అని చెప్పగానే స్వరూప ఆనందరావులు ఒక్కసారి షాక్ అవుతారు. ఏంటమ్మా నువ్వు చెప్పేది, ఇతనా అనగానే అప్పుడు మధు, అవునమ్మా ఇతనే నా చిన్నప్పటి నా స్నేహితుడు, ఎన్ని రోజులు నా కోసం ఎక్కడెక్కడో వెతికాడు, కానీ మేమిద్దరం ముందు శత్రువులుగా ఉండి ఆ తర్వాత మెల్లగా ఇప్పుడు ప్రాణ స్నేహితుల్లా మారాం, ఇప్పుడు ప్రేమించుకుంటున్నాం అని చెప్పి మధు అంటుంది. ఆ మాటలు విన్నా ఇద్దరూ కూడా చాలా సంతోషపడతారు. ఇక ఆనందరావు, బాబు నీలాంటి వాళ్ళు నా కూతురికి దొరకడం నిజంగా నా అదృష్టం, తొందరలోనే మీ ఇద్దరికి పెళ్లి జరిపిస్తాను అని ఆనందరావు అంటాడు. ఆ మాటలు విన్న మహి చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక వెంటనే మహి, చూడు మధు, ఇన్ని రోజులు మా అమ్మ నాన్నలకు చెప్పలే, ప్లీజ్ వెళ్ళి చెప్దాం పదా అని చెప్పి మ్యాడీ అంటూ ఉంటే అప్పుడు చిన్ని, లేదు మ్యాడీ ఇంత తొందరగా మీ వాళ్ళకి చెప్పకూడదు అనగానే ఇక మ్యాడీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంట్లో సోఫాలో కూర్చొని చిన్ని ఫోటో చూస్తూ చాలా సంతోషపడుతూ ఉంటాడు. అది చూసిన నాగవల్లి, ఇదేంటి వీడు ఈరోజు ఇంత సంతోషంగా ఉంటున్నాడు, ఏం జరిగింది అని చెప్పి అనుకుంటూ వెంటనే మ్యాడీ దగ్గరికి వచ్చి, ఏంటి మ్యాడీ ఏం జరిగింది నానా, ఇంత సంతోషంగా ఉన్నావు అనగానే అప్పుడు మ్యాడీ, అమ్మ అది చిన్ని అని చెప్పబోతూ ఒక్కసారి స్టాప్ అవుతాడు. ఇక అది చూసిన నాగవల్లి, ఏంట్రా చిన్ని అని చెప్పబోయి ఆగిపోయావేంటి చెప్పు అనగానే ఇక మ్యాడీ మాత్రం, అవును ఇప్పుడు చిన్ని విషయం ఇంట్లో చెప్పొద్దని చెప్పింది, ఒకవేళ చెప్తే చిన్నికి ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పి ఇక మ్యాడీ, అమ్మ చిన్ని కోసమే వెతుకుతున్నాను, చిన్ని ఎంత తొందరగా కనిపిస్తే అంత తొందరగా తన మెడలో తాళి కట్టాలనుకుంటున్నాను అని మ్యాడీ చెప్పగానే ఇక నాగవల్లి చాలా కోపంతో, చూర్రా నీకు చెప్పిన గడువు పూర్తి కాబోతుంది, నువ్వు చిన్నీని వెతికి పట్టుకుంటావా సరే, లేకపోతే నేను చెప్పిన శ్రేయ మెడలోనే నువ్వు తాళి కట్టాలి అని చెప్పి నాగవల్లి అంటుంది. అప్పుడు మధు సర్ అప్పుడు మ్యాడీ సరేనమ్మా నువ్వు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి చాలా సంతోషపడుతూ మ్యాడీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక నాగవల్లి మాత్రం ఇదేంటి చిన్ని కనిపించలేదంటున్నాడు, మరి వీడు ఎంత సంతోషంగా ఉన్నాడు, లేదు ఏదో అబద్ధం చెప్తున్నాడు, నాకు వీణ్ణి చూస్తే ఏదో డౌట్గా ఉంది, ఒకవేళ చిన్ని కనిపించినా నాతో కనిపించలేదని అబద్ధం చెప్తున్నాడా అని చెప్పి నాగవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే దేవా అక్కడికి వచ్చి ఏంటి నాగవల్లి దేని గురించి ఆలోచిస్తున్నావు అనగానే అప్పుడు నాగవల్లి చూడు బావా, మ్యాడీ ఎంత సంతోషంగా ఉన్నాడో, చిన్ని విషయంలోనే వాడు అంత సంతోషంగా ఉంటాడు, ఒకవేళ మ్యాడీకి చిన్ని కనిపించిందా ఏంటి, నాకు మాత్రం చాలా భయంగా ఉంది అని నాగవల్లి అనగానే అప్పుడు దేవా చూడు నాగవల్లి, నువ్వు భయ భయపడనవసరం లేదు, ఆ చిన్ని కనిపించదు, మహీకి కనిపించే లోపే చిన్నిని ఈ లోకంలోనే లేకుండా చేస్తానని చెప్పాను కదా, నువ్వేమీ బాధపడకు అని దేవా అనగానే అప్పుడు నాగవల్లి అవునండి మీ మాట వింటుంటే నాకు కూడా నమ్మకం కలుగుతుంది అని చెప్పి ఇక నాగవల్లి అంటుంది. ఇక మధు మ్యాడీ ఫోటో చూస్తూ మ్యాడీ నువ్వే మహీవని ఎన్ని రోజులు తెలుసుకోలేకపోయాను, కానీ నువ్వు మ్యాడీవని తెలిసిన దగ్గర నుండి నాకు చాలా సంతోషంగా ఉంది. చిన్నప్పుడు ఎంతో క మనం కలిసి ఉండేవాళ్ళం, కానీ కొన్ని కారణాల వల్ల విడిపోయాం, మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత మనం ఒక్కటయ్యాం అని చెప్పి మధు మ్యాడీ ఫోటో చూస్తూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంతలోనే స్వప్న అక్కడికి వచ్చి ఏంటి మధు, ఇన్ని రోజులు నేను మ్యాడీకి నీ ప్రేమ విషయం చెప్పవే అంటే చెప్పలేదు, కానీ ఇప్పటికైనా అర్థమయ్యిందా అని స్వప్న అనగానే అప్పుడు మధు అవునే స్వప్న, ఇదంతా నీ వల్లే, నీ వల్లే నాకు మ్యాడీనే మహి అని తెలిసిపోయింది, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇక మధు మా స్వప్న ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ విధంగా కాలేజీ లో సీసీ కెమెరా ద్వారా చిన్నినే మధు అని తెలుసుకున్న మహి షాక్లో లోహిత, సంతోషపడుతున్న మధు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.